Hi viewers, RRB NTPC RRB నుంచి మనకి 5 years తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ntpc అంటే non technical popular category. So దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దీనికి మనం ఇంటర్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అలాగే గ్రాడ్యుయేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఇంటర్కి సపరేట్గా, గ్రాడ్యుయేట్స్కి సపరేట్గా రెండు నోటిఫికేషన్లు అయితే రావడం అనేది జరిగింది. సో గ్రాడ్యుయేట్స్ వారికి మనకి చూసుకుంటే ఎక్కువ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి ఇంటర్ వాళ్ళతో కంపేర్ కానీ చేసుకున్నట్లయితే. ఇక్కడ మనకు వచ్చేసి ఇంటర్కి అప్లై చేసుకోవచ్చు, మీకు ఇంటర్తో పాటు గ్రాడ్యుయేట్ ఉంటే గ్రాడ్యుయేట్కి కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రెండు రకాల ఫామ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. మన దగ్గర క్వాలిఫికేషన్ ఉంటే మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఎవరైనా సరే మనమైతే ఆల్ ఇండియాలో ఎక్కడైనా సరే అప్లై అయితే దీనికైతే చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ మనం టోటల్ వ్యాకెన్సీస్ కానీ చూసుకున్నట్లయితే 11,558 వ్యాకెన్సీస్ అయితే వచ్చాయి. దీంట్లో మనకి ఇంటర్ వాళ్ళకి కానీ చూసుకున్నట్లయితే 3,445 వ్యాకెన్సీస్ వచ్చాయి. అలాగే మనకి గ్రాడ్యుయేట్స్ కానీ చూసుకున్నట్లయితే 8,113 వ్యాకెన్సీస్ అయితే రావడం అనేది జరిగింది. సో మనకి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు కానీ చూసుకున్నట్లయితే మనకి ఓబీసీ కానీ, యూఆర్ కానీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కానీ 500 అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకి ఎస్సీ, ఎస్టీ, అలాగే ఫిమేల్స్, అలాగే పీడబ్ల్యూడి ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ వచ్చేసి 250 రూపీస్ అయితే ఫీజు అయితే ఉంటుంది. ఈ ఫీజు మొత్తం వచ్చేసి మనకి సెలక్షన్ ప్రాసెస్ అంటే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మన ఫీజు మనకి రీఫండ్ అయితే చేస్తారు. టోటల్ ఫీజు వచ్చేసి 250 కట్టిన వాళ్ళకైతే వస్తుంది. అలాగే 500 కట్టిన వాళ్ళకైతే 400 అనేది రీఫండ్ అయితే అవడం అనేది జరుగుతుంది. సో ఇనిషియల్గా అండ్ టెక్నికల్గా చూసుకుంటే మనకు వచ్చేసి కేవలం 100 రూపాయలు అయితే ఫీజు అయితే పడుతుందన్నమాట. అండ్ అలాగే మనం కానీ చూసుకున్నట్లయితే ఇవన్నీ వచ్చేసి group B and group C ఉద్యోగాలు. మనకి గ్రాడ్యుయేట్స్ గురించి కానీ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ గ్రాడ్యుయేట్స్కి వచ్చేసి 5 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వీటిలో టికెట్ కలెక్టర్ లాంటి ఉద్యోగాలు కూడా అయితే ఉన్నాయి. ఈ 5 రకాల ఉద్యోగాలకి మొత్తం కానీ కలుపుకొని 8,113 వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మనకి గ్రాడ్యుయేట్స్ కానీ దీనికి అప్లై కానీ చేసుకోవడానికి కానీ చూసుకున్నట్లయితే 14th September 2024 నుంచే మనకి నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషను ఆన్లైన్లో ఫిల్ చేసుకోవడానికి మనకి స్టార్ట్ అయితే అయిపోయింది. అండ్ ఎండ్ డేట్ కానీ చూసుకున్నట్లయితే 3rd October 2024, 3rd October 2024 అయితే లాస్ట్ డేట్ అన్నమాట. అలాగే మనకి ఈ గ్రాడ్యుయేట్స్కి వచ్చేసి ఏజ్ కానీ చూసుకున్నట్లయితే 18 నుంచి 33 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి ఏజ్ వచ్చేసి 1 జనవరి 2025 నాటికి క్యాలిక్యులేట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ ఇంటర్కి కావచ్చు, గ్రాడ్యుయేట్ కావచ్చు, ఇద్దరికి అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఇప్పుడు ఇంటర్కి సంబంధించిన కానీ చూసుకున్నట్లయితే ఇంటర్ వాళ్ళకి 4 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఆ 4 రకాల ఉద్యోగాలు కలుపుకొని మనకి 3445 వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి అప్లై చేసుకోవడానికి 18 సంవత్సరాల నుండి 36 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మనకి ఏజ్ అనేది 1 జనవరి 2025 నాటికి క్యాలిక్యులేట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా వస్తుంది మనకి. అండ్ మనం దీనికి అప్లై చేసుకున్న తర్వాత మనకి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. కొన్ని పోస్టులకి స్కిల్ టెస్ట్ ఉంటుంది, కొన్ని పోస్టులకి అయితే స్కిల్ టెస్ట్ కూడా ఏమైతే ఉండదు. ఈ ntpcకి సంబంధించిన కంప్లీట్ వివరాలు నేను ఫర్దర్గా వీడియోస్ తీసుకొని వస్తాను. డాక్యుమెంట్స్ ఏం కావాలి, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, మెడికల్ మనకి ఎలా ఉంటుంది, అన్నిటి గురించి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends and bye, take care friends.